పుష్యమి నక్షత్రంలో మొదటి పాదంలో కనుక మగబిడ్డ లేదా ఆడబిడ్డ పుట్టినట్లయితే పంతొమ్మిది రోజుల శనిగ్రహ పూర్ణకుంభ జపం చేయించాలండి. మేనమామ పేరు మీద చేయించాలి. అంటే శిశువు యొక్క తల్లికి కనుక సోదరుడు ఉన్నట్లయితే అన్నైనా తమ్ముడైనా సరే మేనమామ పేరు మీద ఖచ్చితంగా పూర్ణకుంభ జపం అనేది చేయించాలి. అదే ఒకవేళ శిశువు కనుక రెండవ పాదంలో కానీ మూడవ పాదంలో కనుక జన్మించినట్లయితే అది కూడా పగటిపూట అండి, అంటే మధ్యాహ్న కాలంలో సూర్యోదయం సూర్యాస్తమయానికి మధ్య కాలంలో కనుక జన్మించినట్లయితే తండ్రి పేరు మీద పంతొమ్మిది రోజుల శనిగ్రహ పూర్ణకుంభ జపం అనేది ఖచ్చితంగా చేయించాలి. అదే రెండో పాదంలో కానీ మూడవ పాదంలో కానీ ఆడపిల్ల జన్మించి రాత్రి సమయంలో జన్మించింది అనుకోండి, సూర్యాస్తమయం తర్వాత జన్మించినట్లయితే ఆడపిల్ల యొక్క తల్లి పేరు మీద పంతొమ్మిది రోజుల శనిగ్రహ పూర్ణకుంభ జపం అనేది చేయించాలి. ఒకవేళ నాలుగవ పాదంలో జన్మించినట్లయితే అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా ఎటువంటి దోషము లేదండి. పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారికి మాత్రమే జపం చేయించాలి తప్ప, దోష పరిహారణ పూజలు చేయించాలి తప్ప నాలుగవ పాదంలో జన్మించిన వారికి ఎటువంటి దోషము లేదు. అయితే చాలా మందికి డౌట్ రావచ్చండి, ఎప్పుడు ఈ పూజలు చేయించాలండి, ఎప్పుడు ఈ జపం చేయించాలి అనుకోవచ్చు. శిశువు పుట్టిన ఆరు నెలల లోపు చేయించాలి, అంటే శిశువుకు ఆరు నెలలు వచ్చే లోపే చేయించాలి.
దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ కాల్ చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. వీరి phone number nine five seven three zero five eight six two five. దూర ప్రాంతంలో ఉన్న వారికి కూడా ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చూపిస్తారు.
అలానే ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారి జీవితంలో ఒడిదుడుకులు లేకుండా పైకి ఎదగాలి అంటే తూర్పు ముఖంగా ఉన్న ఇళ్లల్లో నివసించకపోవటమే మంచిది. ముఖ్యంగా ఈ పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు ఇంటి యజమాని అయితే. ఇక ఈ పుష్యమి నక్షత్రంలో నాలుగు పాదాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క పాదంలో జన్మించిన వారి మనస్తత్వం ఎలా ఉంటుందో క్లియర్ గా చెప్తానండి. పుష్యమి నక్షత్రం ఒకటో పాదంలో ఎవరైతే జన్మించారో వారు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడతారండి. ఒకటో పాదంలో జన్మించిన వారు తల్లి సైడ్ అని చెప్పవచ్చు. అంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒకటో పాదంలో జన్మించినట్లయితే తండ్రితో పెద్దగా ఎఫెక్షన్ ఉండదు, తల్లితో ఎక్కువగా ఎఫెక్షన్ ఉంటుంది. ఒకేసారి అన్ని పనులు చేయగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారండి. ఒకే చేత్తో అన్ని పనులు చేస్తారు, అంటే మల్టీ టాస్కర్ అని చెప్పవచ్చండి. కానీ ఒకటో పాదంలో జన్మించిన వారి మనసు మంచిదైనప్పటికీ కూడా మాట కఠినం అని చెప్పవచ్చు. కాస్త పట్టుదల ఉంటుందండి. ఇది దేవగణ నక్షత్రం కాబట్టి సత్ప్రవర్తన కలిగి ఉంటారు. రాక్షస స్వభావం అనేది ఉండదు వీరికి. అయితే వీరి జాతకం ప్రకారం పుష్యమి నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి హై స్కూల్ వరకు అంటే ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది మందకొడిగా సాగుతుందండి. ఆ తర్వాత కాలేజ్కి వెళ్ళిన తర్వాత బాగానే చదవగలుగుతారు. ఉన్నత ఉద్యోగాలలో పనిచేసే అవకాశాలు ఉన్నాయి.
జీవితంలో కాస్త లేట్ అయినా మంచి స్థాయికి చేరుకుంటారండి. ఒకటో పాదంలో జన్మించిన వారికి ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత కేతుదశ జరుగుతుంది కాబట్టి ఉద్యోగంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయండి. ముప్పై ఐదు సంవత్సరాల వరకు బాగానే ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాల నుండి ఏడు సంవత్సరాల వరకు అంటే నలభై రెండు సంవత్సరాలు వచ్చే అంత వరకు కూడా వీరికి కేతుదశ అనేది జరుగుతుందండి. అంటే ఒక్క మాటలో ఈ మధ్య సమయంలో ముప్పై ఐదు నుండి నలభై రెండు సంవత్సరాల మధ్య కాలంలో ఆటిపోట్లను ఎదుర్కొనే సమయంగా చెప్పవచ్చు. దానితో పాటుగా ఉద్యోగ వ్యాపారాలలో అభివృద్ధి చెందే అవకాశాలు కూడా ఈ మధ్య కాలంలోనే ఉన్నాయి, ఈ ఏడు సంవత్సరాల్లోనే ఉన్నాయి. నలభై రెండు సంవత్సరాల తర్వాత నుండి మీకు శుక్రదశ నడుస్తుందండి. కాబట్టి మంచి స్థాయికి చేరుకుంటారు, అత్యున్నత స్థాయికి చేరుకుంటారు అని చెప్పవచ్చు. ఉద్యోగ వ్యాపారాలలో బాగా రాణించగలుగుతారు. నలభై రెండు సంవత్సరాల తర్వాత ప్రభుత్వ ఉద్యోగాలు బాగా అనుకూలిస్తాయి. నలభై రెండు సంవత్సరాల తర్వాత జీవితంలో బాధ్యతలు అనేవి తగ్గుతాయండి. కష్టాల నుండి చాలా వరకు బయటపడగలుగుతారు. ఇక పుష్యమి నక్షత్రంలోని రెండవ పాదంలో జన్మించిన వారి స్వభావం ఎలా ఉంటుందంటే వీరు సాధారణంగా చాలా స్నేహపూర్వకంగా ఉంటారండి. ఎవరినైనా సరే బాగున్నారా అని పలకరించే వాళ్ళలాగా ఉంటారు. ధనాన్ని కలిగి ఉంటారు. ధనవంతులుగా ఉండే అవకాశాలు ఉంటాయి. మంచి స్థాయిలో స్థిరపడతారండి. ఈ పుష్యమి నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారిపైన శని భగవానుడి యొక్క ప్రభావం, బుధగ్రహ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటాయి. వీరిది కూడా దేవగణం కాబట్టి, అంటే పుష్యమి నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినా వారు దేవగణం కిందే వస్తారు కాబట్టి సత్ప్రవర్తన కలవారుగా చెప్పవచ్చు. రాక్షస స్వభావం అనేది వీరికి ఉండదండి. పట్టు విడుపు ఉండనప్పటికీ కూడా మంచి మనసు. రెండవ పాదంలో జన్మించిన వారికి కూడా ప్రైమరీ ఎడ్యుకేషన్ అనేది కాస్త మందకొడిగా సాగుతుందండి. అంటే ఇంటర్మీడియట్ కానీ టెన్త్ ముందు కానీ ఆ సమయంలో చదువుకునే సమయంలో ఆరోగ్యం పాడవటం కానీ, ఆ ప్రభావం అనేది చదువు పైన పడటం కానీ, చదువు పైన ఇంట్రెస్ట్ చూపించకపోవటం కానీ ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. చిన్నప్పుడు పెద్దగా చదువు పైన ఇంట్రెస్ట్ చూపించలేకపోయినా, మంచి మార్కులు రాలేకపోయినా ఉన్నత స్థాయికి అయితే చేరుకోగలుగుతారండి. ఎందుకంటే పుష్యమి నక్షత్రం రెండవ పాదంలో జన్మించిన వారిని మేధా సంపన్నులుగా చెప్పవచ్చు. పుట్టుకతోనే తెలివితేటలు ఉంటాయండి. ఉన్నత ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. వ్యాపారాన్ని కూడా బాగా మేనేజ్ చేయగలుగుతారండి. మిగిలిన పాదాల కంటే కూడా రెండవ పాదంలో జన్మించిన వారు జీవితంలో కొంచెం త్వరగా స్థిరపడే అవకాశాలు ఉన్నాయి. సకాలంలో వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. వీరికి ముప్పై సంవత్సరాల తర్వాత నుండి కేతు దశ అనేది మొదలవుతుందండి. కాబట్టి ఈ సమయంలో ఏడు సంవత్సరాల వరకు, ముప్పై నుండి ముప్పై ఏడు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా ఈ మధ్య కాలంలో చిన్న చిన్న సమస్యలు వస్తాయి. ఉద్యోగపరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, లేదా విదేశాలకు వెళ్ళే విషయంలో కావచ్చు. కాబట్టి రెండవ పాదంలో జన్మించిన వారు ముప్పై నుండి ముప్పై ఏడు సంవత్సరాల మధ్య కాలంలో కోపాన్ని తగ్గించుకోవటం, ఆవేశాన్ని తగ్గించుకోవటం, మీ ప్రవర్తన అనేది పొగరుగా మారకుండా చూసుకోవటం, ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత శుక్రదశ అనేది ప్రారంభమవుతుందండి. మళ్ళీ జీవితం సాఫీగా సాగిపోతుంది ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత. అదేంటండి మాకు అప్పుడే ఎక్కువ బాధ్యతలు ఉన్నాయి అనుకోవచ్చు. బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా పుష్యమి నక్షత్ర రెండవ పాదంలో జన్మించిన వారికి ముప్పై ఏడు సంవత్సరాల తర్వాత నుండి శుక్రదశ కారణంగా ఒడిదుడుకులు తక్కువగా ఉంటాయండి. నెమ్మది నెమ్మదిగా మీ బాధ్యతలను తగ్గించుకుంటారు. ఇక పుష్యమి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారి స్వభావం ఎలా ఉంటుందంటే వీరు చాలా సున్నితమైనటువంటి మనుషులండి. సున్నితత్వం అని చెప్పవచ్చు. ఇతరుల పట్ల దయతో ఉంటారు. ఎవరైనా ఏదైనా బాధలో ఉన్నారనుకోండి, వెంటనే వారికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. అంతకుముందు వీరికి వారికి శత్రుత్వం ఉన్నా పర్వాలేదు, కానీ అలాంటివి చూస్తే చలించిపోతారండి. హేతుబద్ధమైన ఆలోచనలు కలిగి ఉంటారు. మంచి లక్షణాలు ఉంటాయండి మూడో పాదంలో జన్మించిన వారికి. ఈ మూడవ పాదంలో జన్మించిన వారికి జల సంబంధిత వృత్తులు, భూ సంబంధిత వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. మూడవ పాదంలో జన్మించిన వారు కనుక రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసిన, రొయ్యల ఫ్యాక్టరీలు కానీ, రొయ్యల చెరువు కానీ, చేపల చెరువులు కానీ ఇలాంటివి ఉన్నట్లయితే జీవితంలో చాలా మంచిగా సంపాదించగలుగుతారు. ఈ పుష్యమి నక్షత్రం మూడవ పాదంలో జన్మించిన వారికి పుట్టినప్పటి నుండి ఆరు సంవత్సరాలు వచ్చేంత వరకు కూడా చదువు పైన ఇంట్రెస్ట్ చూపించరండి. అల్లరితనం ఎక్కువగా ఉంటుంది. అంటే విద్యారంభం అనేది కొంచెం మందగొడిగా ప్రారంభమయ్యే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ఆరు సంవత్సరాలు వచ్చిన తర్వాత నుండి ఇరవై మూడు సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ మధ్యలో ఉన్న పదిహేడు సంవత్సరాల కాలం అనేది వీరికి చాలా బాగుంటుంది. ముఖ్యంగా స్టడీస్ విషయంలోనండి. చదువు పైన ఎక్కువగా ఏకాగ్రతను చూపిస్తారు, బాగా చదవగలుగుతారు, మంచి సీట్లను సంపాదించగలుగుతారు. ఇరవై మూడు సంవత్సరాల నుండి మళ్ళీ ముప్పై సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ మధ్యలో ఉన్న ఏడు సంవత్సరాల కాలం అనేది కేతుగ్రహ ప్రభావం వల్ల, కేతుదశ కారణంగా వివాహంలో చిన్న చిన్న ఆటంకాలు రావటం కానీ, వివాహం ఆలస్యం కావటం కానీ, స్థిరపడటానికి కొద్దిగా ఆలస్యం జరగటం కానీ జరుగుతుంది. కాబట్టి మీరు ఇరవై మూడు సంవత్సరాల నుండి ముప్పై సంవత్సరాల మధ్య కాలంలో చాలా పేషెన్స్తో ఉండాలండి. అంటే చాలా ఓర్పు సహనంతో ఉండాలి. మళ్ళీ ముప్పై సంవత్సరాల తర్వాత మీకు శుక్రదశ అనేది నడుస్తుందండి. కాబట్టి జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. మీకు ఎక్కువగా ఒడిదుడుకులు ఎదురయ్యేదల్లా ఇరవై మూడు నుండి ముప్పై సంవత్సరాల మధ్య కాలంలో ఉన్న ఏడు సంవత్సరాల కాలం కేతు దశలో. ఇక పుష్యమి నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారు ఎలా ఉంటారంటే, నాలుగో పాదంలో జన్మించిన వారికి మొదటి మూడు పాదాలలో జన్మించిన వారి కంటే కూడా తొందర ఎక్కువ అండి.
జ్ఞానం ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి, సమర్థత ఉంటుంది. కానీ ఇవన్నీ ఉంటే ఏం ప్రయోజనం? ఓపిక ఉండదండి. అప్పటి వరకు బాగా కష్టపడతారు. ఇంతలోనే కోపం రావటం కానీ, లేదా ఎదుటివారి మాటలకు కన్విన్స్ అవ్వటం కానీ, తొందరపడి నిర్ణయాలను తీసుకోవటం, చుట్టాలను కానీ బంధువుల్ని కానీ స్నేహితులను కానీ కోపం రాగానే వెంటనే టక్కును ఒక మాట అనటం, తొందరపడి నిర్ణయాలను తీసుకోవటం కానీ, తొందరపడి మాటలు అనటం కానీ, ఇలాంటి లక్షణాల వల్ల నాలుగవ పాదంలో జన్మించిన వారు జీవితంలో ఒంటరిగా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి నాలుగవ పాదంలో జన్మించిన వారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీ పైన కుజ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుందండి. దానితో పాటుగా మీ నక్షత్రానికి అధిపతి అయినటువంటి శనిగ్రహ ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది, పట్టు విడవరు. నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్లుగా వాదిస్తారు. ధైర్య సాహసాలు ఉంటాయి, సమర్థత ఉంటుంది, జ్ఞానం ఉంటుంది, తెలివితేటలు ఉంటాయి. మూడు పాదాలలో జన్మించిన వారి కంటే కూడా ఈ నాలుగవ పాదం, ఆఖరి పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ కూడా ఓపిక ఉండకపోవటం వల్లే జీవితంలో నష్టాలు ఎక్కువగా చూడవలసి వస్తుందండి. వీరికి రెండు సంవత్సరాల నుండి పంతొమ్మిది సంవత్సరాలు వచ్చేంత వరకు ఈ మధ్యలో ఉన్న పదిహేడు సంవత్సరాలు కూడా బుధ దశ జరుగుతుంది. కాబట్టి చాలా చక్కగా చదువులో రాణించగలుగుతారు, మంచి మార్కులను సంపాదించగలుగుతారు, చదువు పైన ఏకాగ్రతను చూపిస్తారు. ఒకవేళ వీరు చదవకపోయినా వీరికి ఉండే ఐక్యూ కారణంగా ఒక్కసారి ఏదైనా వింటే చాలండి, దేనినైనా సరే అవలేలగా గుర్తు పెట్టుకోగలుగుతారు. మళ్ళీ పంతొమ్మిది సంవత్సరాల నుండి ఇరవై ఆరు సంవత్సరాల వరకు ఈ మధ్యలో ఉన్న ఏడు సంవత్సరాలు కూడా వీరికి కేతు దశ నడుస్తుందండి. కాబట్టి ఈ సమయంలో విద్యలో కొన్ని ఆటంకాలను ఎదుర్కొంటారు. బద్ధకం పెరుగుతుంది, కోపం పెరుగుతుంది, దురుసుతనం పెరుగుతుంది. కాబట్టి కేతుగ్రహ కారణంగా పంతొమ్మిది నుండి ఇరవై ఆరు సంవత్సరాలు వచ్చేంత వరకు సొంత ఊరిలో కంటే కూడా వేరే చోట చదవటం కానీ, విదేశాలకు వెళ్ళి విద్యాభ్యాసం చేయటం కానీ చేస్తారు. అలాగే నాలుగో పాదంలో జన్మించిన వారికి వివాహ ప్రయత్నాల విషయంలో కూడా స్వల్పంగా జాప్యం ఉంటుందండి. ఎక్కువగా డిలే అవ్వదు, కానీ మీరు అనుకున్న దానికంటే కొద్దిగా లేటుగా వివాహం జరిగే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగాలను బాగానే సంపాదించగలుగుతారు. నాలుగో పాదంలో జన్మించిన వారికి వ్యవసాయం కూడా బాగానే కలిసి వస్తుందండి. ఆ తర్వాత ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత వీరికి శుక్రదశ నడుస్తుంది. కాబట్టి జీవితంలో మంచి అభివృద్ధిని చూస్తారు. ఇరవై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఒడిదుడుకులు అనేవి చాలా తక్కువగా ఉంటాయి నాలుగో పాదంలో జన్మించిన వారి జీవితంలో.